తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు మళ్లీ వాయిదా పడబోతున్నాయా? బీసీ రిజర్వేషన్స్ బిల్ పెండింగ్ లో ఉండడంతో మరింత ఆలస్యం కాబోతున్నాయా? హైకోర్టు డెడ్ లైన్ కూడా దగ్గర పడుతూ ఉండడంతో గడువు కోరడానికి సిద్ధమవుతోందా? ఇంతకీ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై రేవంత్ సర్కార్ ఆలోచన ఏంటి?
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ నెలాఖరులోగా ఎన్నికలు పూర్తి చేయాలని ఆదేశాలు ఉండగా దీనిపై మళ్లీ హైకోర్టును ఆశ్రయించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తోంది. దీనికి స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖరారయ్యే వరకు ఎన్నికలకు వెళ్లకూడదని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోంది. గవర్నర్కు పంపిన బిల్లు ఆమోదం పెండింగ్లో ఉండడంతో దీనిపై ఏం చేయాలి అనేది ప్రభుత్వ పెద్దలు అంతర్గతంగా సమాలోచనలు చేస్తున్నారు. ఎలా ముందుకు వెళ్లాలి అనే అంశంపై విస్తృతంగా చర్చిస్తున్నారు. ఈ నెల ముప్పైలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గడువు రేవంత్ ప్రభుత్వాన్ని తరుముకొస్తోంది. ఒకవైపు గవర్నర్ ఆమోదముద్ర వేయకపోవడం, మరోవైపు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లను యాభై శాతానికి మించరాదు అనే నిబంధనలతోనూ స్థానిక ఎన్నికల నిర్వహణపై రేవంత్ సర్కార్ ఎటూ తేల్చుకోలేకపోతోంది. ఇక ఆయా పరిణామాలతోనే స్థానిక ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం మళ్లీ హైకోర్టుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది. సమయం కలిసి వస్తే లాంగ్ పోస్ట్ పోన్కు కూడా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. త్వరలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉండడంతో ఈ ఎన్నిక తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ఆలోచన చేస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వీలైనంత త్వరగా జరిగితే ఆపై అక్టోబర్ చివరి నాటికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని భావిస్తోంది. ఇదే విషయాన్ని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. స్థానిక ఎన్నికలపై త్వరలోనే హైకోర్టును ఆశ్రయిస్తామన్నారు.
ఒక పదిహేను రోజులు నెల ఎలక్షన్ లేట్ అవుతే లేట్ అవ్వచ్చు, కోర్టును అప్పీల్ చేసుకుంటాం, మేము కోర్టును అడుగుతాం. ఎందుకంటే మా చిత్తశుద్ధి ఫుల్ఫిల్ కావాలని ముఖ్యమంత్రి గారు దీంట్లో స్పష్టత ఇచ్చినారు. రిజర్వేషన్ చట్టబద్ధ ఇచ్చి పోదామనే దాంట్లో దాని విషయంలో మా తాపత్రయం కాబట్టి కొంత మళ్ళీ కోర్టుని అడగాలనో లేక ఇంకేదైనా మార్గం చూడాలనే ప్రయత్నంలో ఉన్నాము. మా చిత్తశుద్ధిలో మా ప్రామిస్ ఫుల్ఫిల్ చేయాలని.
మొత్తంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం పట్టుదలగా ఉండడంతో పాటు హైకోర్టును గడువు కోరేందుకు యోచిస్తున్న నేపథ్యంలో స్థానిక ఎన్నికలు మళ్లీ వాయిదా పడడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలపై గతంలోనే సీరియస్ కమెంట్స్ చేసిన హైకోర్టు ప్రభుత్వం మళ్లీ గడువు కోరితే ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా ఆసక్తి రేపుతోంది.